వేగాన్ని నిరోధించాల్సిన స్పీడ్ బ్రేకర్లు ప్రాణాలను హరించేవిగా ఉన్నాయి. ఇష్టానుసారంగా ఏర్పాటు చేసిన వేగ నిరోధకాలు నిత్యం ప్రయాణించే వారికి తలనొప్పిగా మారాయి. భీమిలి బీచ్ రోడ్డు పొడుగున ప్రయాణికులను విసుగెత్తిస్తూ ప్రమాదాలకు గురిచేస్తున్న స్పీడ్ బ్రేకర్లపై Sakshyam T V special story.
Visakha నుంచి భీమిలి వరకు బీచ్ రోడ్లోని అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లు వాహన చోదకులకు పెద్ద తలనొప్పిగా తయారయ్యాయి. ఆటోలు, బస్సుల్లో నిత్యం ప్రయాణించే వారికి నరకాన్ని చూపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో రబ్బర్ స్పీడ్ బ్రేకర్లు భీమిలి బీచ్ రోడ్లోనే ఎక్కువగా కనిపిస్తున్నాయి. జోడుగుళ్లపాలెం మొదలు sea view point, Visakha valley school junction, ISKCON temple, Radisson Blu, Gayatri college, Rushikonda, Mangamaripeta, Uppada, Jaggarao Thota, Bheemili S O S road వరకు ఉన్న రబ్బర్ స్పీడ్ బ్రేకర్లు ప్రయాణికులకు నరకాన్ని చూపిస్తున్నాయి. వీటి వల్ల వాహనాల సస్పెన్షన్ దెబ్బతింటున్నాయని, కొత్త వాహనాలు సైతం మరమ్మతులకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాహనదారులు.
వేగ నిరోధకాలు అవసరమే కానీ ఇదివరకు కొంచెం ఈ మామూలు స్పీడ్ బ్రేకర్లు తారుతో తయారు చేసి పెట్టేవారు, వాటి వల్ల ఇబ్బంది ఉండేది కాదు. ఈ రబ్బర్ స్పీడ్ బ్రేకర్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే బండి చాలా కుదుపులకి లోనవుతుంది. ఎస్పెషల్లీ టూ వీలర్ అయితే బ్యాలెన్స్ కూడా మిస్ అవుతుంది. అంటే ఒకటి ఎక్కి రెండో స్పీడ్ బ్రేకర్కి వెళ్ళేసరికి అది బ్యాలెన్స్ మిస్ అయ్యి చాలామంది పడిపోతున్నారు. అలాగే ఈ కార్లు కూడా విపరీతమైన కుదుపుకి గురవుతున్నాయి.
ఈ జనాలని కంట్రోల్ చేయాలన్న ఆలోచన అయితే మంచిదే, కానీ దానికోసం ట్రాఫిక్ పోలీసులు కొంచెం ఎక్కువ మందిని ఇక్కడ అపాయింట్ చేయడం, లేదంటే ఈ స్పీడ్ గన్లు పెట్టడం ఇలాంటివి చేయొచ్చు. అట్ the same time ఒకవేళ స్పీడ్ బ్రేకర్లు పెట్టాలనుకున్న తారువి మామూలు రెగ్యులర్ స్పీడ్ బ్రేకర్లు చేసి దాని మీద పెయింటింగ్ వేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ ఈ రబ్బర్ స్పీడ్ బ్రేకర్ల వల్ల ఖచ్చితంగా ఏజ్డ్ పీపుల్ కానీ ఎవరైనా సరే ఇన్బ్యాలెన్స్ అయి పడిపోతున్నారు. చాలా చాలా ఇబ్బందిగా ఉంది. వీటి గురించి మనం ఎన్నిసార్లు ఎవరికి చెప్పాలి అన్న దాని మీద ఎవరికి క్లారిటీ లేకపోవడం వల్ల ఇది ఇష్టానుసారం పెరిగిపోతున్నాయి. దీని మీద ఈ నేను as a human rights council మెంబర్గా దీని మీద ఒక కంప్లైంట్ రేజ్ చేద్దామని, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కంప్లైంట్ రేజ్ చేద్దాం, ఒక ఒక క్రమ పద్ధతిలో వీటిని పెట్టండి, ఒక కట్టి ఈ ప్లాస్టిక్ ఈ రబ్బర్వి కాకుండా మామూలు స్పీడ్ బ్రేకర్లు కావాల్సిన అవసరమైతే వేసుకోండి అని చెప్దామని ఒక వినతి పత్రాన్ని ఒక కంప్లైంట్ కూడా రేజ్ చేస్తున్నాం. దీని మీద రోజు కొన్ని వేల మంది తిరుగుతుంటారు ఈ ఆటోలు, ఈ two wheelers, four wheelers especially ప్రతి వాళ్ళకి కూడా ఈ బ్యాక్ పెయిన్ అనేది దీనివల్ల స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రోజుకి ఇదే వేలో తిరగడం, వెన్ను మీద ఒక రకమైన ప్రెషర్ పడి అది కొన్నాళ్ళకి ఒక లాంగ్ రన్లో ఒక రకమైన డిసీజ్లా తయారవుతుంది.
ఇక ద్విచక్ర వాహనాలు నడిపే వృద్ధులు, మహిళల అవస్థలు అన్నీ ఇన్ని కావు. వాటిని అదుపు చేయలేక క్రింద పడుతూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. ఈ విషయాన్ని అటుంచితే నిత్యం విశాఖకు వెళ్లే ఉద్యోగులు, కూలీలు, ఆటో బస్సుల్లో వెళ్లేవారు స్పీడ్ బ్రేకర్ల కుదుపులకు ఒళ్ళు హూనం చేసుకుంటున్నారు.
అంటే బండి బాగా ఇది అయిపోతుంది సార్. బండి కొత్త బండి కూడా స్క్రాప్ లాగా అయిపోతుంది. దగ్గర దగ్గర మా డ్యూటీ మొత్తం నాలుగు వందల కిలోమీటర్ నాలుగు వందలు స్పీడ్ బ్రేకర్ల వరకు ఎక్కి దిగుతుంటాం. బండి మొత్తం ఇది అయిపోతుంది సార్. లూజ్ సౌండ్లు వచ్చేసి సస్పెన్సర్ అంతా బాగా డ్యామేజ్ అయిపోతున్నాయి. వాళ్ళు కూడా చాలా అవుతుంది, ప్రాబ్లం అయిపోతుంది మాకు. దిగిన మా నడుము నొప్పి ఇవన్నీ మొత్తం కదిలిపోతుంది. మెయిన్ నడుము నొప్పి వచ్చేస్తుంది సార్. అవి సింగిల్ అయితే పర్వాలేదు కానీ డబల్స్ వేయడం వల్ల బండి అంతా వైబ్రేషన్ లాగా అయిపోతుంది సార్. ఎంత స్లోగా వెళ్ళినా సరే బండి అంతా ఒక వైబ్రేషన్ లాగా వచ్చేస్తుంది. హోటల్స్ ఉన్న దగ్గర అవి అవసరం లేకపోయినా ఆ హోటల్స్ దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ వేసేయడం అలా జరుగుతుంది. టైం అయితే సరిపోవడం లేదండి. మాకు గంట పది నిమిషాలు అండి బీ వైజాగ్ నుంచి భీమిలి వెళ్ళడానికి గంట పదిహేను ఇరవై నిమిషాలు ఇలా అవుతుంది.
అసలు స్పీడ్ బ్రేకర్లు ఎక్కడ వేయాలి, ఎందుకు వేయాలి, ఎలా వేయాలనే నిబంధనలు ఉన్నప్పటికీ వాటి జోలికి పోకుండా అమర్చిన రబ్బర్ స్పీడ్ బ్రేకర్లపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. కుర్రకారు రై రైమంటూ బైక్ రైడింగ్స్ చేస్తూ హడలెత్తిస్తున్నారని స్పీడ్ బ్రేకర్లతో అడ్డుకట్ట వేశారు ట్రాఫిక్ పోలీసులు. వాటిని సూచించే బోర్డులు గాని, జీబ్రా లైన్లు గాని ఏర్పాటు చేయకపోవడం పలు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. స్పీడ్ గన్లు, సీసీ కెమెరాలు, ట్రాఫిక్ పోలీస్ పర్యవేక్షణ వంటి చర్యలతో వేగాన్ని నియంత్రిస్తున్న ఈ రోజుల్లో ఇష్టానుసారంగా స్పీడ్ బ్రేకర్లు వేసి ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగించడం సరికాదంటున్నాయి ప్రజా సంఘాలు.
స్టేట్ హైవేలో కొంత నామ్స్ ఉంటాయి స్పీడ్ బ్రేకర్స్కి, ఇంత హైటు ఇంత విడ్త్ ఉండాలి అని చెప్పి. ఇప్పుడు ఆల్రెడీ బీటీ స్పీడ్ బ్రేకర్స్ వేశారు తారుతో, నో ప్రాబ్లం. నామ్స్ ప్రకారం వేస్తే ఎవరికి ఎన్ని వేసుకున్నా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ స్పీడ్ బ్రేకర్ల వల్ల, ఆర్టి రెడీమేడ్ స్పీడ్ బ్రేకర్ల వల్ల ఇలాంటి వెహికల్స్, చిన్న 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 వెహికల్స్, టూ వీలర్స్ నడుస్తుంటే, నడుపుతున్నప్పుడు అక్కడికి వచ్చినప్పుడు స్లో అవగానే వెనక నుంచి వచ్చే ఫోర్ వీలర్ వెహికల్ టచ్ అవుతుంది, డెడ్ స్లో అయిపోతుంది. ఈ డెడ్ స్లో అయినప్పుడు ఏమవుతుందంటే బండి షేక్ అయిపోయి పడే ఛాన్స్ ఉంటుంది. అదే ఫ్యామిలీతో వస్తే ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఏంటి number one. Number two, plus స్పైనల్కి చాలా ఎఫెక్టివ్. అది కావాలంటే ఆ వేసిన స్పీడ్ బ్రేకర్ వేసిన ఆఫీసర్స్ కానీ ఆ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే ఒక ఆర్థోపెడిక్ డాక్టర్నో లేకపోతే కన్సల్ట్ తీసుకొచ్చి ఆడ పెట్టుకుంటే దానివల్ల ఎంత స్పైనల్ ఇబ్బంది అవుద్దో టూ వీలర్ వాళ్ళకి అర్థమవుద్ది. Even two wheeler or three wheeler auto నడుముకి ఎంత ఎఫెక్ట్ ఇస్తుంది అది. ఎవడో పది మంది స్పీడ్గా వెళ్తున్నారు వాళ్ళ కోసమని వేల మందిని ఇబ్బంది పెడుతున్నారు. మీరు వాడొచ్చు అని కాదు, ఇప్పుడు ఎవరో ఒక కొంతమంది సమాజానికి ఇబ్బంది కలిగిన వ్యక్తులు చాలా ఫాస్ట్గా బీచ్ రోడ్లు వెళ్తున్నారు, దానివల్ల కంట్రోల్ చేయడానికి చేసి ఉండొచ్చు. కానీ ఆ పది మంది వల్ల వేల మంది ఇబ్బంది పడతారు. బీటీ వేసుకోవచ్చు, అది ఏది norms, state government state highway, ఇది స్టేట్ హైవే. ఇది స్టేట్ హైవే ప్రకారం ఇంత మీటర్ ఉంది, మీకు గూగుల్లో కొడితే వస్తుందా, ఎంత హైట్ ఉండాలి ఎంత విడ్త్ ఉండాలి అనేది ఒక నామ్స్ ఉంటాయి. అదేంటంటే స్లో అయ్యి స్లో స్లోగా ఎక్కి దిగుద్ది అది. ఇదేమవుతుంది స్టెప్ బై స్టెప్ స్పైనల్ కూడా ఇబ్బంది అవుతుంది, నడువు నొప్పులు రావటం. నేను రోజు ఫోర్ టైమ్స్ తిరుగుతాను ఇదే రోడ్లో, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ఆ డిపార్ట్మెంట్ దాని మీద మనసు పెట్టి ఆ బీటీన స్పీడ్ బ్రేకర్స్ మీ యాజ్ పర్ నామ్స్ ప్రకారం వేస్తే బాగుంటుందని నా సజెషన్.
ముందు ఏవైతే తారుతాంతో వేసారో స్పీడ్ బ్రేకర్ ఓల్డ్వి, అవి అయితే మాకు చాలా కంఫర్టబుల్గా ఉండేవి. జోకర్స్ ఏవి పోయేవి కాదు, మాకు కంఫర్టబుల్గా ఉండేది. ఇది ఎందుకు వేసారో గవర్నమెంట్ మాకు తెలీదు. ఇది వేసినప్పటి నుంచి ప్రతి ఒక్కరు తిట్టుకోవడమే. ఇది ఎందుకు బ్రేక్ వేస్తున్నావు, లో స్పీడ్కి వెళ్తున్నావు, ఫైవ్ మినిమమ్ టూ కి ఫైవ్ కిలోమీటర్ అంటే డెడ్ ఎండ్కి వచ్చేది ఆ స్పీడ్ బ్రేకర్కి. జోకర్స్ పోతాయి, ఒక్కొక్క దగ్గర రెండు వేస్తున్నారు. ఏమనంటే చాలామంది స్పీడ్కి వస్తున్నారు కదా, వాళ్ళు కంట్రోల్ గురించి వేస్తున్నారు అంటున్నారు. కానీ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళందరూ పడిపోతున్నారు, జోకర్స్ పోతున్నాయి. దానివల్ల ప్రతి ఒక్కరు వాహనాలకి డబ్బులు వేస్ట్ తప్పించి మాకు వచ్చిన లాభం అయితే వేయట్లేదు దాంట్లోనే. ఎందుకంటే ప్రతి ఒక్కరు దగ్గరకు వచ్చి స్పీడ్ బ్రేక్ ఎంత కంట్రోల్ చేసినా కూడా బండి అక్కడ ఇటు అటు గుద్దుకున్న బళ్ళు కూడా యాక్సిడెంట్ అవుతున్నాయి దానివల్ల. మరి గవర్నమెంట్ దేనికి వేస్తుందో అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎవరు చెప్పరా లేకపోతే తెలియదా వాళ్ళకి? మరి మా అలాంటి వయసులో ఉన్న వాళ్ళు అలా తోలితే మరి ముసలి సంగతి ఏంటి? మరి ఇది ఎవరు చెప్పరా? మరి వాళ్ళు చెప్పరా, వాళ్ళకి తెలియదా, లేకపోతే ఎందుకని అది? మీరు ఇదే క్వశ్చన్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు వంద మందిని అడగండి, దాంట్లో ఎనభై మంది ఇదే చెప్తారు. ఎవడో కూడా ఇష్టం ఉందని చెప్పరు. కానీ ఎనభై మంది చెప్పినా కూడా ఇరవై మంది పది మంది ఎలా చెప్పినా వాళ్ళు వాళ్ళు నచ్చినట్టే చేస్తున్నారు. దానివల్ల సమాజానికి ఉపయోగపడింది అయితే ఏట్లేదు. వేసుకోండి స్పీడ్ బ్రేకర్, ఫిక్స్డ్గా ఉన్న స్పీడ్ బ్రేకర్లు వేసుకోండి, కంట్రోల్ అవుతుంది. ఒక టెన్ స్పీడ్కో ఫిఫ్టీన్ స్పీడ్కో టెన్ స్పీడ్కి లోపు వస్తే చాలు, యాక్సిడెంట్ అవ్వకుండా కంట్రోల్ అవడానికి అది సరిపోద్ది. మరీ జీరోకి వచ్చేవాల్సిన అవసరం లేదు, బళ్ళు పోగొట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఆటోలు వెళ్తున్నాయి, సింగిల్ టైర్ మీద వెళ్తాయి, దానికి స్పీడ్ ఫ్రంట్న జోకర్స్ పోతున్నాయి, మాకు పోతున్నాయి బళ్ళు.
కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు సార్, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కొద్దిగా హార్డ్గా ఉంటాయి కదండి, వీటికి జోకర్లు ఉండవు, బప్పర్సే ఉంటాయి. దానివల్ల ఇబ్బంది అవుద్దండి వెనకాతల కస్టమర్లు ఉన్నప్పుడు ఇబ్బంది పడతారు సార్. మరి వాళ్ళు చెప్పుకోరు, మనం వాళ్ళ పని అయిపోవాలని వాళ్ళు ఇది అవుతారు. ఈ జోకర్లు ఉంటే కొన్నిటికి ఉండవు, అంటే ఈ మెగా బాల్కి అయితే ఉంటాయి జోకర్లు, మిగతా వాటికి జోకర్లు ఉండవు. కంప్లైంట్ వస్తుంది సార్, రాడ్లు ఇరిగిపోతాయి మ్యాక్సిమం. ప్లాస్టిక్ బెటర్ సార్, అది బాగా బ్యాక్ పెయిన్ వచ్చేది సార్. ప్లాస్టిక్ బప్పర్స్. ఈ జోకర్స్ కదా ఉండ పెద్దగా ఏమి ఉండదు అది.
నిర్భయంగా మేం నిజాన్ని చూపిస్తాం, ధైర్యంగా మీరు చూడగలరా? అయితే గూగుల్ ప్లే స్టోర్లో సాక్ష్యం టీవీని డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేయండి.